Before we enter into the assembly hall, we shall read Psalm twenty-four. Psalm twenty-four.
మందిరంలోనికి ప్రవేశించక ముందు మొదటిగా మనం దేవుని వాక్యాన్ని చదువుకుందాం. ఇరవై నాలుగో కీర్తన. ఇరవై నాలుగో కీర్తన చదువుకుందాం. భూమియు దాని సంపూర్ణతయు, లోకమును దాని నివాసులను యెహోవావే. ఆయన సముద్రముల మీద దానికి పునాది వేసెను, ప్రవాహ జలముల మీద దాన్ని స్థిరపరచెను. యెహోవా పర్వతమునకు ఎక్కదగిన వాడెవడు? ఆయన పరిశుద్ధ స్థలములో నిలవదగిన వాడెవడు? వ్యర్థమైన దాని యందు మనసు పెట్టకయు, కపటముగా ప్రమాణము చేయకయు, నిర్దోషమైన చేతులను శుద్ధమైన హృదయమును కలిగి ఉండువాడే వాడు యెహోవా వలన ఆశీర్వాదము నొందును, తన రక్షకుడైన దేవుని వలన నీతిమత్వము నొందును. ఆయన ఆశ్రయించువారు యాకోబు దేవా, నీ సన్నిధిని వెతుకువారు అట్టివారే. గుమ్మములారా, మీ తలలు పైకెత్తుకొనుడి. మహిమగల రాజు ప్రవేశించునట్లు పురాతనమైన తలుపులారా, మిమ్మల్ని లేవనెత్తుకొనుడి. మహిమగల ఈ రాజు ఎవడు? బలశౌర్యము గల యెహోవా, యుద్ధశూరుడైన యెహోవా. గుమ్మములారా, మీ తలలు పైకెత్తుకొనుడి. పురాతనమైన తలుపులారా, మహిమగల రాజు ప్రవేశించినట్లు మిమ్మల్ని లేవనెత్తుకొనుడి. మహిమగల ఈ రాజు ఎవడు? సైన్యములకు అధిపతియగు యెహోవాయే, ఆయనే ఈ మహిమగల రాజు.
As we pray to our God, our God who is our great King and has already entered into this assembly.
మనం ప్రార్థన చేయబోతుండగా ప్రియులారా గుర్తుపెట్టుకోండి, మన గొప్ప రాజు, మహిమగల రాజు ఆయన ఇప్పటికే అందులోకి ప్రవేశించున్నాడు.
Since His presence is everywhere, we have to be very obedient and submissive and fearful in the presence of God. He is the King of Kings and the Lord of Lords.
ఆయన సన్నిధి అనేది ప్రతి స్థలమందు ఉన్నది కాబట్టి రాజులకు రాజు, ప్రభువులకు ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు యొక్క సన్నిధిలో మనము విధేయత కలిగి భయభక్తులతో మనము పవిత్రమైనటువంటి ప్రవర్తన కలిగిన వారమై ఉండాలి.
Prayerfully, we shall enter into the house of God now.
ప్రార్థనాపూర్వకంగా దేవుని ఆలయంలోకి ప్రవేశిద్దాం.
Our gracious and loving Heavenly Father, we thank you and praise you and worship you this morning.
ప్రేమగల మా ప్రియ పరలోకపు తండ్రి, ఉదయకాలం మిమ్మల్ని స్తుతించి పూజించి ఘనపరచుచూ ఉన్నాం.
We thank you for thy Son, Lord Jesus Christ, who came to this world to save us.
మమ్మల్ని రక్షించుకొనుటకై ఈ లోకమునకు వచ్చినటువంటి మీ కుమారుడు మా రక్షకుడైనటువంటి యేసుక్రీస్తు వారిని బట్టి స్తోత్రములు.
Thank you for sending the gospel of Jesus Christ to this Vidavalur area also.
యేసుక్రీస్తు యొక్క సువార్తను నాయన విడవలూరు గ్రామానికి కూడా మీరు పంపినందుకై స్తోత్రములు.
Thank you for thy saints who received you as their personal Savior.
అయా మిమ్మల్ని తమ వ్యక్తిగత రక్షకుడిగా స్వీకరించినటువంటి ఈ గ్రామ పరిశుద్ధులను బట్టి స్తోత్రములు.
Thank you for the assembly established because of the efforts of, uh, Brother John and others in this place.
దైవజనులు జాన్ గారు అలాగే ఇతరుల సహాయ సహకారాలతోనైనా ఇక్కడ ఏర్పాటు చేయబడినటువంటి స్థానిక సంఘాన్ని బట్టి స్తోత్రములు.
Thank you for, uh, giving them assembly halls to gather and worship you in their own will at various times.
మీ చిత్తంలోనైనా మీ సమయంలోనైనా ఇదిగో ఈ బిడ్డలందరూ చేరి వచ్చి మిమ్మల్ని ఆరాధించడానికి ఇంత చక్కని మందిరమును అనుగ్రహించినందుకు స్తోత్రములు.
Thank you for all those who contributed and helped and cooperated in constructing this assembly hall.
ఈ నిర్మాణానికి నాయన ఎందరూ సహకారులుగా ఉన్నారో, ఎందరు నాయకత్వం వహించారో, ఎందరు బాధ్యతతో పనిచేశారో వారందరిని బట్టి కూడా మీకు వందనాలు.
It is our desire that prayers may ascend to heaven from this place.
ఈ స్థలం నుంచి అయా చేయబడుచున్న ప్రార్థన మీ సన్నిధికి వచ్చేటట్లుగా నాయన మేము ఆశపడుతూ ఉన్నాం.
We pray that, uh, from this place worship may ascend into the presence of God.
నాయన ఇదిగో ఈ స- స్థలం నుంచి నాయన దేవుని సువార్త కూడా వెదజల్లబడటానికి సహాయం చేయండి.
Worship and the gospel may be heard and ascend into the presence of God.
ఆరాధన అలాగనే సువార్త అనేది దైవ సన్నిధికి చేరటానికి కృప చూపించండి.
Pray that all the enemies may be kept away from this place.
ఈ స్థలంకు నాయన ఉన్నటువంటి శత్రువులందరూ కూడా దూరం చేయబడినట్లు ప్రార్థన చేస్తూ ఉన్నాం.
Pray that thine angels may take guard of this place.
మీ అయా దేవదూతలు నాయన ఈ మందిరం చుట్టూ కావలి ఉంచమని నాయన బ్రతిమలాడుతూ ఉన్నాం.
Pray for all thy children who came from different places to witness this occasion.
ఈ వివిధ స్థలాల నుంచి నాయన ఈ కార్యక్రమానికి సాక్షులుగా ఉండడానికి చేరవచ్చిన మీ బిడ్డలందరిని బట్టి మీకు వందనాలు.
Pray for the servants of God who came to minister thy word.
వాక్యమును నాయన అందించడానికి వచ్చిన దైవజనులను బట్టి స్తోత్రములు.
Pray for the local assembly members.
ఇక్కడ ఉన్నటువంటి స్థానిక సభ్యులను బట్టి మీకు వందనాలు.
In everything we give thanks and take this place as a gift from above.
ప్రభా, మీరు నాయన ఈ స్థలమును ఈ మందిరమును మాకు వరముగా ఇచ్చారని అన్ని విషయాలను బట్టి మీరు చేసిన మేళ్ళన్నింటిని బట్టి మిమ్మల్ని స్తుతిస్తూ
All glory we give unto thee and ask this humble prayer in the precious name of our Lord and Savior Jesus Christ.
సమస్త మహిమ ఘనత ప్రభావాలు మీకే ఆరోపిస్తూ యేసుక్రీస్తు వారి ప్రశస్తమైన నామములోనే ఈ మనవులన్నీ అడిగి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్.
Amen. Amen.